హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ jhansi. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈరోజు వీడియోలో మీ అందరికీ ఎంతగానో నచ్చే బ్యూటిఫుల్ గోరింటాకు వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట.
ఇప్పుడైతే ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఫుల్గా వైరల్ అవుతుందన్నమాట. జస్ట్ 5 minutesలో చింతపండుతోటి గోరింటాకు అని చెప్పేసి. సరే ట్రై చేద్దాం కదా, వర్క్ అవుతుందా లేదో చూద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను. సో ఫైనల్గా రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా మీరు కూడా చూసేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, మీకు కూడా హెల్ప్ అవుతుంది కదా. ఒకవేళ మంచిగా రెడ్ కలర్లో పండింది అనుకోండి, ఎటువంటి కెమికల్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేకుండా పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంచక్కా పెట్టుకోవచ్చు కదా. ఇప్పుడు కోన్స్ లాంటివి ఇవన్నీ కూడా కెమికల్స్ కాబట్టి అలాంటివి కాకుండా న్యాచురల్గా ఇలా పెట్టుకోవచ్చు.
సరే అండి, మరి ఇక లేట్ చేయకుండా జస్ట్ 5 minutesలో ఈ గోరింటాకుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ ఒక చిన్న గిన్నెని తీసుకొని ఇందుట్లోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు టీ పౌడర్ని, ఏదైనా పర్లేదు ఇలా వేసుకొని ఇందుట్లోనే కొంచెం సోంపు అనమాట, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సోంపును కూడా వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి.
అయితే ఈ లిక్విడ్ అనేది కాస్త ఎక్కువగానే ప్రిపేర్ చేసుకోవచ్చండి, కావాల్సినప్పుడల్లా వాడుకోవచ్చు అనమాట. ప్రతిసారి ఇలా ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఓకేనా. ఇందులో నేను ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నా. ఇదంతా మరిగి మనకి పావు కప్పు వరకు రావాలన్నమాట, ఓకేనా. సో మీరు తయారు చేసుకునే ఆ లిక్విడ్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవడమే. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇది పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఈ వాటర్ అంతా కూడా మనకి మంచిగా మరిగి ఒక పావు కప్పు వరకు రెడీ అవ్వాలన్నమాట. మీకు స్టార్టింగ్లో చెప్పా కదా హాఫ్ కప్పు వాటర్, అది మరిగి మనకి పావు కప్పు వరకు రావాలి, ఓకేనా. సో ఇక్కడ నేనేంటి అంటే ఒక నిమ్మకాయ అనేది యాడ్ చేసుకుంటున్నా అండి. నార్మల్గా మనం గోరింటాకు పెట్టుకోవడానికి లిక్విడ్ అనేది సరిపోతుంది, ఎక్స్ట్రాగా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. బట్ ఇక్కడ నేను నిమ్మకాయ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే ఇది మనకి గోరింటాకులో కూడా ఈ లిక్విడ్ అనేది పనికొస్తుంది అనమాట. గోరింటాకు రేటు ఆకు గోరింటాకు ఉంటుంది కదా, పచ్చి గోరింటాకు, అందుట్లోకి యాడ్ చేసుకోవడానికి కూడా ఈ లిక్విడ్ అనేది ఉపయోగపడుతుంది. సో అందుకని చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు కదండి, పచ్చి గోరింటాకు రుబ్బి పెట్టుకున్నప్పుడు మాకు ఆ కలర్ అనేది సరిగ్గా రావట్లేదు, లైట్ ఆరెంజ్ కలర్లోకి పండుతుందని చెప్పేసి. అలాంటప్పుడు మీరు ఈ లిక్విడ్ని కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. పచ్చి గోరింటాకు, ఆకు గోరింటాకు, ఓకేనా. అప్పుడు అది మనకి రెడ్ అండ్ మెరూన్ కలర్లోకి చేంజ్ అవుతుంది అనమాట. గోరింటాకుని రుబ్బి పెట్టుకునేటప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. సో ఓకేనా, ఇక మనకి లిక్విడ్ అనేది ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని ఇది ఒక స్టెయినర్ తోటి మంచిగా వడకట్టుకోవాలన్నమాట. ఆ పిప్పి అదంతా రాకుండా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా స్పూన్ తోటి కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఆ లిక్విడ్ వరకు సపరేట్గా తీసుకోవాలి బౌల్లోకి. ఇదిగోండి లిక్విడ్ అనేది ఎంత మంచిగా రెడీ అయిపోయిందో కదా. ఇక ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిందాన్ని మనం ఒక చిన్న గాజు కంటైనర్లోకి తీసుకుని చక్కగా స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడల్లా యూజ్ చేయొచ్చు అనమాట. ఇది మనకి 6 మంత్స్ వరకైనా ఆగుతుంది. సో ఇది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చక్కగా ఆగుతుంది. కావాల్సినప్పుడల్లా ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా యూజ్ చేయొచ్చు.
సో ఇది మనం పిల్లలకి పెద్దవాళ్ళు మంచిగా పెట్టుకోవచ్చు అనమాట. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమి ఉండవు. కోన్స్తో పోల్చుకుంటే ఇది చాలా బెటర్. ఓకేనా? సో ఈ విధంగా మనం తయారు చేసుకున్న దానికి ఇప్పుడు ఇందులో నేను కొంచెం రెడ్ కలర్లో ఉండే కుంకుమ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మ్యాక్సిమం ఎక్కువ గోపురం కుంకుమ యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి. సో ఇక్కడ మనకి ఈ లిక్విడ్కి తగినంతగా కుంకుమని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లాంటివి లేకుండా. ఇలా మంచిగా రెడీ చేసుకున్న దాన్ని ఇప్పుడు మనకి నచ్చినట్టుగా మనకు వచ్చినట్టుగా మంచి మంచి డిజైన్స్ లాగా అయితే చేతుల మీద అయితే వేసుకోవచ్చు. ఇది ఎన్ని రోజులు ఉంటుంది అనేది కూడా మీకు లాస్ట్లో చెప్తాను నేను. ఓకేనా? సో అయితే ఇది మనం కుంకుమ కలుపుకుంటేనే స్టోర్ చేసుకోవాలన్నమాట. లిక్విడ్ అనేది స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడే కుంకుమను కలుపుకొని యూజ్ చేయాలి. అంతేకాని కలిపింది మళ్ళీ మనం మళ్ళీ యూజ్ చేయడానికి పనికిరాదు, అది డ్రై అయిపోతుంది అనమాట. అందుకని అయితే ఈ వీడియో షేర్ చేయడానికి కూడా ఒక చిన్న రీజన్ ఉందండి. ఇది అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే కదా, ఫుల్గా వైరల్ అవుతున్న వీడియో కాబట్టి మనం చేయకపోయినా పర్లేదు, తెలిసిన వీడియోని మళ్ళీ చేయడం ఎందుకులే అని అనుకున్నాను అనమాట. అయితే కొంతమంది కామెంట్స్లో అడిగారు, అయితే ఇది వర్క్ అవుతుందా లేదా మాకు కొంచెం డౌట్గా ఉంది సిస్టర్, మీరు ట్రై చేసి చూసి మాకు వీడియో షేర్ చేయమని చెప్పేసి, అందుకే షేర్ చేస్తున్నా అండి. సో మళ్ళీ లేకపోతే ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా వేస్ట్ అవుతాయి కదా, చింతపండు కానీ ఆ టీ పౌడర్ కానీ లేదంటే సోంపు కానీ, కొంతమంది దగ్గర సోంపు కూడా ఉండదు కదా, మళ్ళీ అవి ప్రత్యేకంగా తెచ్చుకుంటూ ఉంటారనమాట. సో అందుకని ఒకసారి ట్రై చేసి రిజల్ట్ని మీ అందరితోటి షేర్ చేసుకుంటే సరిపోతుంది కదా, అందుకని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను అనమాట వీడియో అనేది. సో ఇది ఎందుకు చేశాను అనేది కూడా చెప్తాను అండి. ఇంతకుముందు నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, సర్ఫ్తో గోరింటాకు, అది ఫేక్, అసలు అది పండదని చెప్పేసి, దానికి చాలా కామెంట్స్ వచ్చినాయి అనమాట. అండ్ చాలా లైక్స్ కూడా వచ్చినాయి. ఎందుకంటే అది ఫేక్ వీడియో కాబట్టి నేను ట్రై చేసి రిజల్ట్ అయితే షేర్ చేశాను అనమాట. ఎవరు కూడా ట్రై చేయొద్దు, ఇది వర్క్ అవ్వదని చెప్పేసి. సో అందుట్లో కూడా చాలామంది కామెంట్స్లో అడిగారు, అందుకని ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నా. ఇదైతే వర్క్ అవుతుంది పర్లేదు, బట్ మనకి ఇది
ఎన్ని రోజులు ఉంటుంది అంటే కనుక ఇది మనకి ఒక 3-4 డేస్ వరకే ఉంటుంది అనమాట. అది కూడా మనం సోప్ పెట్టి ఎక్కువగా వాష్ చేయకుండా ఉంటే చేతులు 3-4 డేస్ వరకే ఆగుతుంది. లేదంటే ఇన్స్టెంట్గా ఎక్కడికైనా ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ లేదంటే పిల్లలకి స్పెషల్ అకేషన్స్ ఏమైనా స్కూల్స్లో ఉన్నప్పుడు మనం వేరే ఏమి యూజ్ చేయకుండా ఇలాంటివి ట్రై చేయొచ్చు, పర్లేదు. ఓకేనా? రిజల్ట్ కూడా చాలా బాగుందండి. పండిన తర్వాత కూడా చూపిస్తాను మీకు ఆఫ్టర్ వాష్ తర్వాత.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా instant mehandhi. జస్ట్ 5 minutesలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదా. సో మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసేయండి. అండ్ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Bye bye.